Pushpa two cinema గురించి, ఆ సినిమా కలెక్షన్ల గురించి వీడియోలు చేస్తూ ఉంటే ఓ వీడియో కింద సతీష్ కుమార్ అనే ఫాలోవర్ నుంచి ఓ కామెంట్ వచ్చింది. బ్రో, Allu Arjun భజన బాగానే చేస్తున్నావు, ఓకే, కానీ Sandhya Theatre దగ్గర ఇష్యూ గురించి మాత్రం వీడియో చేయట్లేదు. అసలు Allu Arjun కు మానవత్వం ఉందా? డబ్బులు దండుకోవడమేనా? మీలాంటి వాళ్ళు ఉండబట్టే Allu Arjun ఓవర్ చేస్తున్నాడు. ముందు నీ కలెక్షన్స్ భజన ఆపి ఆ వీడియో చెయ్యి. మీకు వ్యూస్ కావాలి, Allu Arjun కు మనీ కావాలి, మీరు ఎప్పటికీ ఇంతే. ఇది సతీష్ కుమార్ అనే మిత్రుడు చేసిన కామెంట్. నిజమే, నేనైతే ఆ ఇష్యూను సీరియస్గా తీసుకోలేదు. ఈ ఘటన జరిగి మూడు రోజులు అవుతుంది. ఆ ఇష్యూ గురించిన వార్తలను ఫాలో అవుతున్నాను, కానీ వీడియో చేసేంత తీరిక మాత్రం నాకు లభించలేదు. ఈ ఛానల్ను రన్ చేసేది నేను ఒక్కడినే. స్క్రిప్ట్ రాసుకోవాలన్నా, వాయిస్ చెప్పుకోవాలన్నా, ఫోటోలు కలెక్ట్ చేసుకోవాలన్నా, ఆ తర్వాత వీడియో చేయటం, చేసిన వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేయటం, ఎస్ఈఓ చేయటం, ఆ తర్వాత మంచి థంబ్నెయిల్ చేయటం, ఈ పనులన్నింటినీ చేసేది నేను ఒక్కడినే. Allu Arjun లాంటి స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు అందులోనూ విపరీతమైన నెగిటివిటీ ఈ సినిమా చుట్టూ ముసురుకున్న సందర్భంలో ఈ సినిమా గురించి చేయాల్సిన టాపిక్లు ఎన్నో ఉన్నాయి. రోజుకు రెండు లేదా మూడు వీడియోలను అతి కష్టం మీద చేయగలుగుతున్నాను. ఈ సినిమా గురించి ముందుగా అనుకున్న వీడియోలను చేసే క్రమంలోనే Sandhya Theatre వద్ద జరిగిన దుర్ఘటన గురించి వీడియోను చేయటం మిస్ అయ్యాను. అందుకు సారీ చెప్తున్నాను. ఆలస్యమైనా సరే ఈ దుర్ఘటన గురించి నా అభిప్రాయం ఏమిటన్నది వివరిస్తాను. అసలు ఈ ఘటన జరగడంలో తప్పు ఎవరిది? ఎవరి వల్ల Revathi అనే మహిళ చనిపోయింది? దీనికి అసలు బాధ్యత వహించాల్సింది ఎవరు? అసలు తప్పు చేసింది ఎవరు? Allu Arjun, థియేటర్ యాజమాన్యమా, లేక ఈ సినిమా నిర్మాతల? ఎవరి వల్ల ఆమె చనిపోయింది అని ఒక్క ప్రశ్న వేసుకుంటే జాగ్రత్తగా ఈ ఘటన గురించి ఆలోచిస్తే అసలు దోషులు ఎవరో మన కళ్ళ ముందే కనిపిస్తారు. నా అభిప్రాయాలు కొందరికి నచ్చొచ్చు, ఇంకొందరికి నొచ్చుకోవచ్చు. కానీ ఈ దుర్ఘటనలో అసలు దోషులు ఎవరు అన్నది మాత్రం నిర్మోహమాటంగా చెప్పాలన్నదే నా ఉద్దేశం. నిజానికి ఈ దుర్ఘటన జరగడానికి, Revathi అనే మహిళ చనిపోవడానికి మొట్టమొదటి కారకులు ఎవరో కాదు, ఆమె భర్త. ఎస్, మీరు అవునన్నా కాదన్నా ఇది అన్యాయం బ్రదర్, బాధితుడినే నేరస్తుని చేస్తావా అని నన్నే తిట్టినా సరే నా అభిప్రాయం ప్రకారం మొట్టమొదటి దోషి ఆమె భర్త భాస్కరే. నేను అన్న ఈ మాట ఆయన్ను బాధించవచ్చు. అసలే భార్య చనిపోయిన బాధలో ఉన్నారు, కొడుకు కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఆయన ఒక్కసారి ఒంటరిగా కూర్చొని ఆయనలో ఆయనే ఆలోచించుకుంటే అసలు తప్పేంటో ఆయనకు అర్థమవుతుంది. ఆ థియేటర్కు Allu Arjun వచ్చినా రాకపోయినా బెనిఫిట్ షోలు పడిన ప్రతి ఒక్క థియేటర్లోనూ ఫుల్లుగా రద్దీ ఉంటుంది. నిజానికి ఇలాంటి బెనిఫిట్ షోలకు మహిళలు రారు. ఇంత రద్దీలో అవసరం లేదులే, కాస్త రద్దీ తగ్గిన తర్వాత చూస్తానంటూ వాళ్ళంతటా వాళ్లే వెనక్కు తగ్గుతారు. ఇక పిల్లల సంగతి సరే సరే, అస్సలు తీసుకెళ్లరు. ఎవరిదాకా ఎందుకు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. పాపకు ఆరేళ్లు, బాబుకు ఏడాదిన్నర వయసు. టీవీలో pushpa two పాటలకు మా పాప కూడా మస్తు డ్యాన్స్ వేస్తుంది. అలా అని నేను బెనిఫిట్ షోకు తీసుకెళ్ళలేదే. తీరిగ్గా రద్దీ తగ్గిన తర్వాత ఫ్యామిలీని మరోసారి సినిమాకు తీసుకెళ్తా. అంతేకాని ఆ రద్దీలో వాళ్ళను ఇబ్బందులకు గురి చేయటం అవసరమా? అంతెందుకు బాస్, ఈ భాస్కర్ Revathi దంపతులకు ఇద్దరు పిల్లలు. బాబు పేరు శ్రీతేజ్, పాప పేరు సాన్విక. పాప వయసు ఏడేళ్లు మాత్రమే, పిల్లాడికి పదేళ్ల వయసు ఉంటుందేమో.
నిండా పదేళ్లు కూడా లేని పిల్లల్ని పెట్టుకుని నైట్ షోలకు వెళ్లాల్సిన అవసరం ఉందంటారా? ఈ విషయంలో భర్త తప్పు ఏమీ లేదంటారా? మా పిల్లాడు Allu Arjun ఫ్యాను, వీరాభిమాని, పుష్ప పాటలకు డాన్సులు వేస్తుంటాడు, సినిమాకు తీసుకెళ్ళమని నా కొడుకే పది రోజుల నుంచి అడుగుతున్నాడు, సంతోషపడతాడులే అని తీసుకెళ్లాను అంటూ ఇప్పుడు ఆ తండ్రి వాపోతున్నాడు. సరేనయ్యా సామి, ఓ బైక్ కొనిస్తే పిల్లాడు మరింత హ్యాపీ అవుతాడు కదా, కొనిస్తావా? పిల్లాడు కోరినా సరే ఇప్పుడు వద్దమ్మా, రెండు రోజులు ఆగు అని చెప్పి ఒప్పించాలి. ఏ ఇచ్చినా సరే అర్థమయ్యేలా చెప్పాలి. అప్పటికి వినకపోతే కాస్త గద్దించైనా వినేలా చేసుకోవాలి. అంతేకాని పిల్లాడు కోరిండు కదా అని ఫ్యామిలీతో సహా వెళ్తే ఇప్పుడు జరిగిందేంటి? హైదరాబాద్లో ఒక్క సంధ్యా థియేటర్లోనే బెనిఫిట్ షోలు పడ్డాయా? ఎన్నో ఏరియాల్లో బెనిఫిట్ షోలు పడ్డాయి. ఏ థియేటర్కు వెళ్లకుండా ఈ సంధ్యా థియేటర్కే ఎందుకు వెళ్ళారు? ఈ Revathi భాస్కర్ దంపతులు ఉండేది దిల్సుఖ్ నగర్లో, కానీ Sandhya Theatre ఉన్నది ఆర్టీసీ క్రాస్ రోడ్లో. దిల్సుఖ్ నగర్లో థియేటర్లు లేవా? పక్కనే ఉండే ఎల్బీ నగర్లో థియేటర్లు లేవా? పని గట్టుకుని మరి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సంధ్యా థియేటర్కే ఎందుకు వెళ్ళారు? ఇందులో ఆయన తప్పు లేదంటారా? పోనీ వెళ్ళారు సరే, టికెట్లను ముందే బుక్ చేసుకున్నారు కదా, సీట్లు ఎక్కడికి పోవు కదా, ఆ క్రౌడ్కు కాస్త దూరంగా ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. తప్పంతా ఈయన చేసి ఇప్పుడేమో Allu Arjun ఆ థియేటర్కు రావడం వల్లనే నా భార్య చనిపోయిందంటూ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఈ విషయంలో ఆయన మనస్సాక్షిని మోసం చేసుకోలేరు. ఇక ఈ దుర్ఘటన విషయంలో రెండో దోషి సినిమా నిర్మాతలు. ఓ హీరో బెనిఫిట్ షోకు వెళ్తున్నాడు అంటే అది ఓ రకంగా ప్రమోషన్ కార్యక్రమమే కదా. ఏ థియేటర్కు హీరో వెళ్ళాలి, ఎన్ని గంటలకు వెళ్ళాలి అన్నది నిర్మాతలు ముందే నిర్ణయిస్తారు. మరి అలాంటప్పుడు ఆ థియేటర్ పేరు, టైము వంటి వాటిని పోలీసులకు సమాచారం ఇవ్వరా? Allu Arjun అంటే వచ్చిన హీరో అనుకున్నారా? పుష్ప అంటే ఫైర్ కదా, ఆయన వస్తున్నారని తెలిస్తే పని పాట వదిలేసి మరీ చూసేందుకు ఎగబడే జనాలు ఉన్నారు కదా. సందు దొరికితే చాలు సెల్ఫీ కోసం ఫోజులు ఇస్తుంటారు కదా. సెక్యూరిటీ లేకుంటే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో తెలుసు కూడా. మరి ఈ విషయంలో నిర్మాతలు ఎందుకు ఇంత బాధ్యత రాహిత్యంగా ఉన్నారు? ఏం కాదులే అన్న ధీమానా? Allu Arjun ప్రైవేట్ సెక్యూరిటీ ఉందిలే అన్న నమ్మకమా? ఆ ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నది ఆయన్ను కాపాడటానికి మాత్రమే. మరి జనాల సంగతి ఏంటి? అదే పోలీసులకు ముందే సమాచారం ఇచ్చి ఉంటే ఆ క్రౌడ్ను కంట్రోల్ చేసి ఉండేరు కదా, ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు కదా. సో ఈ ఘటన విషయంలో రెండో దోషి ఈ సినిమా నిర్మాతలే. ఇక ఈ దుర్ఘటనలో మూడో దోషి ఆ Sandhya Theatre యాజమాన్యం. Allu Arjun గారు మీ థియేటర్కు వస్తారు అంటూ మేమెప్పుడో సమాచారం ఇచ్చాము, వాళ్లే పోలీసులకు చెప్తారనుకున్నాము అంటూ నిర్మాతల నుంచి క్లారిఫికేషన్స్ వస్తున్నాయి. కానీ అది నిజమో కాదో అన్నది ఇప్పటివరకు క్లారిటీ లేదు. సరే, నిర్మాతలు సడన్గా చెప్పారనుకోండి, వెంటనే ఆ థియేటర్ యాజమాన్యమైన స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చి ఉండాలి కదా. కానీ వాళ్ళు ఇవ్వలేదు. Allu Arjun వస్తున్నారన్న వార్త తెలిసి క్రౌడ్ పెరుగుతూ ఉండడాన్ని చూసి అయినా, ఆ జనాలను గమనించి అయినా ఆ థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇచ్చి ఉండాలి కదా. అయినా ఇవ్వలేదు. ఫలితం ఓ నిండు ప్రాణం బలైపోయింది. ఇంకా ఈ దుర్ఘటనలో నాలుగో దోషి Allu Arjun గారే. ఎస్, ఆయన తప్పు అస్సలు లేదు అని నేను అనటం లేదు, ఆయనదే తప్పే. దేశమంతటా తిరిగి ఈ సినిమా కోసం ప్రచారం చేశారు. సినిమా రిలీజ్కు ముందు రెండు రోజుల ముందే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేశారు. ఇంతగా ప్రచారం చేసిన ఆయన మళ్ళీ బెనిఫిట్ షోకు వెళ్లాల్సిన అవసరం ఉందంటారా? పోనీ వెళ్ళాలని నిర్ణయించుకున్నారు సరే, ఆ ప్రోగ్రామ్ అనేది సడన్గా ఫిక్స్ చేసుకున్నారా లేక ముందే ఫిక్స్ చేయబడి ఉందా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ముందే ఫిక్స్ చేసి ఉంటే మాత్రం బన్నీ ఈ విషయంలో నిమిత్త మాత్రుడే. ముందే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యి ఉంటే మాత్రం అక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లను అన్నింటినీ వీళ్లే చేసి ఉంటారులే అని బన్నీ ప్లేస్లో ఎవరు ఉన్నా సరే అనుకుంటారు.
అలా కాకుండా సడన్గా ఆ ప్రోగ్రాం నిర్ణయిస్తే మాత్రం వెళ్ళి బన్నీ తప్పు చేసిన వ్యక్తి అవుతారు. ఇప్పటికిప్పుడు సడన్గా నేను వెళ్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయంటూ Allu Arjun అయినా చెప్పి ఉండాల్సింది. అఫ్కోర్స్ ఇంత ఘోరం జరుగుతుందని బన్నీ కూడా ఊహించి ఉండరు. అందుకే ఈయన రిలీజ్ చేసిన వీడియో మెసేజ్లో కూడా ఇరవై ఏళ్లుగా ఎప్పుడూ నా సినిమాల విషయంలో ఇలా జరగలేదు అంటూ వాపోయారు కూడా. ఏది ఏమైనా సరే ఆయన పాల్గొన్న కార్యక్రమంలో ఈ ఘోరం జరిగింది కాబట్టి ఆయన కూడా ఈ దుర్ఘటనకు బాధ్యత వహించాల్సిందే. మొత్తం మీద నా అభిప్రాయం ఏమిటంటే తప్పంతా Allu Arjunదే అనలేము, అదే సమయంలో తప్పంతా ఆ ఫ్యామిలీదే అని కూడా అనలేము. బెనిఫిట్ షోల టైంలో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలిసి కూడా వారిని తీసుకెళ్లడం ఆ భర్త చేసిన బ్లండర్ మిస్టేక్. అక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లను చేసుకోలేకపోవటం నిర్మాతలు, థియేటర్ యాజమాన్యం, Allu Arjunల తప్పు. ఇప్పుడు పాతిక లక్షల రూపాయలు ఆ ఫ్యామిలీకి ఇచ్చినా మున్ముందు ఇంకా ఎంతో సాయం చేస్తామని హామీ ఇచ్చినా పోయిన ప్రాణం ఎలాగో తిరిగి రాదు. ఆ ఫ్యామిలీకి జీవితాంతం ఆ నిర్మాతలు, హీరో అండగా ఉంటారన్న నమ్మకమూ లేదు. ఈ పాతిక లక్షలతో పాటు ఇంకొంత డబ్బు ఇచ్చేసి ఎవరి బిజీలో వాళ్ళు పడిపోతారు. అయితే సినీ ఇండస్ట్రీకి ఈ దుర్ఘటన ఓ గుణపాఠం. ఇకనైనా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే సోషల్ మీడియాలో ఓ వింత వాదన జరుగుతుంది. పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేశారు కానీ Allu Arjunను అరెస్ట్ చేయరా, పల్లవి ప్రశాంత్కు ఓ న్యాయం, బన్నీకి మరో న్యాయమా అంటూ కామెంట్లు వస్తున్నాయి. నిజంగానే ఈ కేసులో Allu Arjunను అరెస్ట్ చేస్తారా అని అడిగితే అస్సలు చేయరు అనే నా అభిప్రాయం. అందుకు కారణాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవయో తారీఖున పోలీసులు పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేశారు. అంతకుముందు కేసు పెట్టగానే పల్లవి ప్రశాంత్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అరెస్ట్ చేస్తారన్న భయంతో తప్పించుకుని తిరిగాడు. చివరకు సిద్దిపేట జిల్లా కొల్గూరులో అతన్ని అరెస్ట్ చేశారు. జైలుకు తరలించారు. రెండు రోజుల తర్వాత అతనికి బెయిల్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పల్లవి ప్రశాంత్ బయటే ఉన్నాడు. ఈ కేసు ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలియదు. ఆనాడు పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేశారంటే అతడి తప్పు క్లారిటీగా కనిపిస్తుంది. సెట్ ముందు నుంచి వెళ్ళొద్దు, బాగా రష్ ఉంది, జనాలు ఫుల్గా ఉన్నారు, వెనక నుంచి వెళ్ళు అని బిగ్ బాస్ షో నిర్వాహకులు చెప్పినా కూడా వినకుండా పల్లవి ప్రశాంతే కావాలని ముందు గేట్ నుంచి వెళ్ళాడు. ఇందులో అతని తప్పే కనిపిస్తుంది. అందుకే పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఈ కేసులో అంటే Revathi గారి కేసుల విషయంలో మాత్రం అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. Allu Arjun వస్తున్నారు అని థియేటర్ యాజమాన్యానికి ముందే నిర్మాతలు చెప్పారు. అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాల్సింది థియేటర్ యాజమాన్యం ప్లస్ నిర్మాతలు. సో వెళ్తే గిళ్తే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అరెస్ట్ అవుతారు. కానీ బన్నీ వరకు పోలీసులు వెళ్ళే ఛాన్సే లేదు. సో బన్నీపై కేసు నమోదైనంత మాత్రాన ఆయన్ను అరెస్ట్ చేసే పరిస్థితి అయితే ఉండదు. అందుకు పర్ఫెక్ట్ ఉదాహరణ ఏంటంటే ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు ఇదే Allu Arjun నంద్యాలలోని తన స్నేహితుడి ఇంటికి వెళ్లారు. భారీ ర్యాలీ జరిగింది. అభిమానులు తండోపతండాలుగా వచ్చారు. ముందస్తు అనుమతి లేకుండా ఇలా ర్యాలీ చేయడం తప్పంటూ ఆనాడు కేసు నమోదైంది. మొన్న ఈ మధ్య ఆ కేసును హైకోర్టు కూడా కొట్టేసింది కూడా. సేమ్ టు సేమ్ ఈ కేసులోంచి కూడా బన్నీ పేరును తప్పించడం ఖాయం. ఇదండి Sandhya Theatre ఘటన విషయంలో నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.